ఇక prajavoice prajavoice చూద్దాం. ప్రజా వాయిస్లో సిరా చుక్క. మన ప్రాణమిత్రులు మన బద్ధ శత్రులు ఇద్దరు మనకు గురువులే. ఒకరు పాఠాలు నేర్పుతారు, మరొకరు గుణపాఠాలు నేర్పుతారు. ప్రకృతిలోని పంచభూతాలు మనకు కనిపించి కనిపించని గురువులే. కానీ ప్రకృతిని ప్రేమిస్తే అది మనకు పాఠాలు నేర్పుతుంది. పంచభూతాలను వంచిస్తే అవి మనకు గుణపాఠాలు నేర్పుతాయి. ఇప్పుడు కాలే ఉత్తరాఖండ్లో. కానీ ఓ మనిషి ఒక నగ్న సత్యాన్ని గుర్తుంచుకో, నీ చుట్టూ గురువులు ఉంటారు, గుంట నక్కలు ఉంటారు. గురువులు నేర్పేది పాఠాలు, గుంట నక్కలు నేర్పేది గుణపాఠాలు. అందుకే ఓ మనిషి గురువులకు నామం పెట్టకు, గుడిని గుడిలోని లింగాన్ని ఆ లింగాన్ని దిగమింగకు అంటూ కనకమామిడి సార్ జబర్దస్త్ రాసిండే.
మంచిగా రాసిండు, సూపర్ రాసిండు.
గుణపాఠాలు వాస్తవంగా గుణపాఠాలు గురువులు ఇప్పుడు మనకు చదువు చెప్పే గురువులు ఉంటారు స్కూళ్ళల్లో, ఏ రోజు మనకు వ్యతిరేకంగా ఉండరు. అరే నా నా బిడ్డ మంచి పొజిషన్లో ఉండాలి అనుకుంటారు.
ఆ.
మనం ఇప్పటికీ పాఠశాల గురువులను ఇప్పటికీ పోయినా కూడా నమస్కరిస్తాం.
ఉమ్.
మొన్న మా నా స్కూలు గురువు కనిపిస్తే పోయి కాళ్ళకు దండం పెట్టుకున్నాం. నా డిగ్రీ కాలేజ్ గురువులు కనిపిస్తే దండం పెట్టుకున్నాం. పీజీ కాలేజ్ గురువులు కనిపిస్తే దండం పెట్టుకుంటాం. ఎంసీ జర్నలిజం గురువులు కనిపిస్తే దండం పెట్టుకుంటాం. కానీ నిజంగా అంటే గుణపాఠాలు మాత్రం గుంట నక్కలు ఉంటారు. ఆ గుంట గుంట నక్కల నుంచి మనం గుణపాఠాలు నేర్చుకొని ఎప్పటికప్పుడు ఆ గుంట నక్కల నుంచి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. జబర్దస్త్ రాష్ట్రం సార్.